సంగారెడ్డి జిల్లా సదాశివపేట పరిధిలోని గాంధీ చౌక్ సిద్ధాపూర్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఐమాక్స్ లైట్లను ప్రారంభించారు Sadasivpet municipal vice chairman, BRS senior నేత చింతాగోపాల్, బీఆర్ఎస్ నాయకులు శివరాజ్ పాటిల్. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
ఏ ఫోటో తీసుకోండి మొదలు. జర జర ఆయన మంచిగా
సార్, సార్, ఈరోజు వస్తారట, జర ఉంటుంది. సార్, చేస్తే నాకు బయలుదేరేటప్పుడు చేయమన్నా.
అట్లా పట్టుకో. అక్కడ వాళ్ళు. అక్కడ వాళ్ళు.
అరే కదా.
बोल भवानी माता की जय। ఇలా భవానీ మాత వస్తుంది, అట్టలే రాదు. అమ్మని మర్చి బతుకుతున్నా.
అమ్మని ఆల్రెడీ.
అనే కొద్ది ఇట్లా అన్నీ కనిపిస్తలేవు.
ఏదైనా
అనసం కొద్ది ఇట్లా.
ఒక 2 minutes. IMAX light open అవుతుంది. 2 minutes. కిందన కొట్టు స్వామి. కిందన.
ప్రకాష్ స్వామి. నేను
ఒక రాయన్న పెట్టించాను కదా.
ఓ ఇంద్రమోహన్, కొబ్బరికాయ కొట్టు.
కొట్టు నువ్వు గిట్ట. ఏం స్వామి, నీకు గిట్ట ఏదో కిస్మత్ తిరిగేటట్టున్నది అయ్యప్ప. ఇంద్రమోహన్, ఓ ఇంద్రమోహన్, పర్సన్స్ అలవాటు చేసుకోవాలి నువ్వు. నేను కొట్టిందా కొట్టిందా, నడు నడు నడు, కానీ అరే అంతా కిస్మత్ తిరిగేటట్టున్నది మళ్ళీ అంతా. దా స్వామి, ఇక్కడ రా. ఇక్కడ
జరు రాము.
దా స్వామి.
స్వామి ఇటు చూడు.
ఎక్కడ ఈడ రా, ఈడ ఉంటే పట్టు.
అట్లా ఉండు ఇట్లా.
కౌన్సిలర్లు అంతా
ఇట్లా మంచిగా ఫ్రీ కొద్దిగా అనే జర అట్లా చేసి ఇక్కడ అయ్యో.
చేసేసావా?
ఓకే.
ఏ లైట్ ఏ స్వామి, కిందికి వేయాలి బటన్.
అట్లనా?
ఆ? మరి పడలేవు లైట్లు పడలేవు.
మళ్ళీ స్వామి.
మళ్ళీ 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 స్వామి.
అది బంద్, అది అది బంద్, అది
రాలేవు రాలేవు.
మళ్ళీ
అది ఆఫ్ చేసి స్వామి, అట్లా కాదు. అది ఆఫ్ చేయి, ఇది ఆన్ చేయి,
ఒకటే పైకి అవుతుంది.
ఆన్ చేయి అది. ఇది కాదు, ఇది.
బస్.
ఇంద్రమోనా లాలిపాట పాడుతున్నారు.
గత ప్రభుత్వంలో ఎంపీ సంతోష్ రావు గారు, మరి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, మరి ఆయన సహసహకారంతో మరి 20 ఐమాస్ లైట్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరి అందులో మరి కాన్స్టిట్యున్సీలో కొన్ని, మరి సదాశివపేట పట్టణంలో మరి 6 శాంక్షన్ చేయడం జరిగింది. మరి 6 ప్లేస్లల్లో మేము ఈరోజు కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. 5 అయితే నవంబర్ 9 తేదీన మరి నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి ఇక్కడ కౌన్సిల్ ఉన్నది, కమిషనర్ ఉన్నాడు, మరి ఇంజనీర్ ఉన్నాడు, చైర్పర్సన్ ఉన్నాడు, కౌన్సిల్ ఉన్నది. మరి అందరూ ఉండంగా, మరి ఇక్కడ కౌన్సిల్ అధికారం ఉండంగా, మరి నిర్మలా జగ్గారెడ్డి కార్పొరేషన్ చైర్మన్ గారు మరి 9వ డేట్ నవంబర్ రోజున మరి ఎంపీ ల్యాడ్స్ ఇవి మరి ఈ కౌన్సిల్ పిలవాలి, మరి పిలవకుండానే ఆమె మాకు అగౌరవపరిచి మరి స్టార్ట్ చేయడం జరిగింది.
మరి ఏదన్నా టౌన్లో వర్కులు చేయాలనుకుంటే మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇంతకుముందు ఎస్డిఎఫ్ కింద 25 కోట్లు మరి శాంక్షన్ అయినాయి. ఆ అందులో 16, 17 కోట్లు మన సదాశివపేట పట్టణంలో శాంక్షన్ అయ్యి మరి ఇంకా 10, ఇంకా 9 నుంచి 8 కోట్లు మరి పెండింగ్లో ఉన్నాయి. అవి ప్రభుత్వం ఆపేయడం జరిగింది. మరి అవి మరి తొందరగా శాంక్షన్ చేసి అవి కూడా కొబ్బరికాయలు కలిసి కొడితే బాగుంటుందని చెప్పి మరి ఈ కార్పొరేషన్ చైర్మన్ గారికి మేము కౌన్సిల్ తరఫున చెప్తున్నాం. మరి కలెక్టర్ దగ్గర మరి 20 కోట్లు మరి ఎన్ఓసి ప్రభుత్వం ఇచ్చినా మరి కలెక్టర్ ఎన్ఓసి ఇస్తలేదు కాబట్టి అవి కూడా 20 కోట్లల్లో మేము ఈశ్వర మార్కండేయ మందిర్కు 25 లక్షలు పెట్టడం జరిగింది. ఆ 25 లక్షలు మరి అది టెంపుల్ ఎండోమెంట్లో ఉన్నది కాబట్టి మరి అది ఎందుకు మేము శాంక్షన్ ఇయ్యమని అంటే సరే అది పెండింగ్లో పెట్టి కూడా మీరు పక్కన పెట్టి మరి 17 లక్షలు 20 లక్ష 19,75,000 మరి పెండింగ్లో ఉన్నది కాబట్టి అది కూడా తొందరగా శాంక్షన్ చేస్తే మరి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి టౌన్ డెవలప్మెంట్ అవుతుంది. మరి 20 కోట్లు కూడా టీఎఫ్ఐడిసి కింద ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నది, అవి కూడా శాంక్షన్ తీసుకొచ్చి మరి ఇక్కడ కొబ్బరికాయలు కొడితే బాగుంటుందని చెప్పి కాంగ్రెస్ మరి పెద్దలకు చెప్తున్నాం. మరి ఇక్కడ ఈ కౌన్సిల్ ఉండంగా అగౌరవపరిచి అట్లా చేయడం కరెక్ట్ కాదు. మరి ఈ 66 ఐమాక్స్ లైట్స్ శాంక్షన్ చేసిన మరి ఎంపీ గారికి మరి శాంక్షన్ గురించి ప్రయత్నం చేసి తీసుకొచ్చిన అన్న చింత ప్రభాకర్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు మా కౌన్సిల్ తరఫున చెప్పుకుంటూ ముగిస్తున్నాం.